తెనాలిలోని అఖిలాంధ్ర సాధు పరిషత్ భవనంలో నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపడుతున్నారని పరిషత్ పూర్వ సంయుక్త కార్యదర్శి ప్రణవానంద భారతి స్వామి పేర్కొన్నారు. భవనంలో నిర్మాణాలు నిలిపివేయించాలని కోరుతూ సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
స్థానిక నాజరపేటలోని అఖిలాంధ్ర సాధు పరిషత్ కార్యాలయంలో నిబంధనలకు విరుద్ధంగా పలు వ్యవహారాలు జరుగుతున్నాయని, ఇక్కడ జరుగుతున్న చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అడ్డుకోవాలని కోరుతూ పలువురు శుక్రవారం సబ్ కలెక్టర్ కార్యాలయ అధికారులను కలిశారు. అఖిలాంధ్ర సాధు పరిషత్తు పూర్వ సంయుక్త కార్యదర్శి, శాశ్వత సభ్యులైన ప్రణవానంద భారతి స్వామితో పాటు పలువురు మధ్యాహ్నం సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చి పరిషత్ కార్యకలాపాలపై అధికారులకు ఫిర్యాదు చేశారు. పరిషత్ భవనంలో నిబంధనలకు విరుద్ధంగా ప్రమాదకర రీతిలో ఎటువంటి అనుమతులు లేకుండా నిర్మాణాలు చేస్తున్నారని పేర్కొంటూ సబ్ కలెక్టర్ కార్యాలయ ఇన్ఛార్జి ఏఓ సుధాకిరణ్మయికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ప్రణవానంద భారతీ స్వామి మాట్లాడుతూ ఈ సంస్థ 1965లో స్థాపింపబడిందని చెప్పారు. నాజర్పేట వెలంకివారి వీధిలో గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ గల భవనం స్లాబులు పెచ్చులు ఊడిపోతూ ప్రమాదకర స్థితిలో ఉందని, ఇప్పుడు అదే భవనంపై మరో అంతస్తు నిర్మించేందుకు ప్రస్తుత నిర్వాహకురాలైన ప్రస్తుత అధ్యక్షురాలు మాతాజీ పర విద్యానంద స్వామీజీ పూనుకున్నారని చెప్పారు. ఇప్పటికే దాతల వద్ద నుండి పెద్ద మొత్తంలో విరాళాలు సేకరిస్తున్నారని, తాము ఎంత చెప్పినా వినకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ఇప్పటికే ప్రమాదకరంగా ఉన్న భవనంలో నిబంధనలు పాటించకుండా, అనుమతులు లేకుండా మరో అంతస్తు నిర్మాణం చేపడితే ప్రమాదం జరిగే అవకాశం ఉందని వారు పేర్కొన్నారు. వెంటనే భవనంలో అక్రమ నిర్మాణాలు నిలిపివేయించాలని కోరారు. కార్యక్రమంలో అఖిలాంధ్ర సాధు పరిషత్తు పూర్వ ప్రధాన కార్యదర్శి శ్రీకృష్ణ నారాయణ, పలువురు భక్తులు పాల్గొన్నారు.
tenali పట్టణంలో వెల్లంకివారి వీధిలో బుర్రిపాలెం రోడ్డులో గోశాలకు దగ్గరగా ఉన్నటువంటి అఖిల ఆంధ్ర సాధు పరిషత్తు అనే భవనాన్ని 1965 సంవత్సరంలో భూమానందాశ్రమం పీఠాధిపతులు, సంస్థాపకులు అయినటువంటి పూజ్యపాదులు శ్రోత్రియ బ్రహ్మనిష్ఠ గరిష్ఠులు శ్రీ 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 శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యులైనటువంటి రామకృష్ణానందగిరి స్వాముల వారు స్వయముగా వారి యొక్క స్వహస్తంతో అది నిర్మాణం చేసి ఆ పరిషత్ భవనాన్ని, అంటే సొంత డబ్బులతో, అంటే వారు ఎక్కడెక్కడ ఉపన్యాసాలు చేసినప్పటికీ కూడా ఆ ఉపన్యాసాల ద్వారా వచ్చినటువంటి ప్రతి ఒక్క రూపాయిని వెచ్చించి వేయించి ప్రతి ఒక్క రూపాయిని కూడా దానికే ఖర్చు పెడుతూ వారు అఖిలాంధ్ర సాధు పరిషత్తు అనేటువంటి ఒక భవనాన్ని, ఒక సంస్థను ఏర్పాటు చేస్తే బాగుంటుంది, వారందరూ కూడా అక్కడ ఉండి ఒకసారి సమావేశంగా వారు కూర్చొని మాట్లాడుకోవడానికి, తర్వాత ఈ ధర్మ పరిషత్తును ఎలా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం చేత వారు శ్రమించడానికి అవకాశం ఉంటుంది, ప్రతి లోటుపాట్లను కూడా చర్చించుకోవడానికి అవకాశం ఉందనే ఉద్దేశం చేత ఈ భవనాన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంటు అంటే ప్రతి ఒక్క 3 సంవత్సరాలకు కూడా ఈ యొక్క కమిటీ సభ్యులు మారుతారు, కమిటీ మారుతుంది. దానికి ఒక లాంఛనప్రాయంగా ఇప్పుడు వచ్చినటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏమిటంటే పూజ్య మాతాజీ పరావిద్యానందగిరి స్వామిని వారిని 3 సంవత్సరాల క్రితము ఈ యొక్క సంస్థ ఎన్నుకున్నది అధ్యక్షులుగా. అనుకున్న తర్వాతను దాని యొక్క లాభాపేక్ష లేకుండా నిస్వార్థపరాయణతత్వంతో హిందూ ధర్మ ప్రచారానికి ఉపయోగపడేటువంటి ఈ యొక్క సిద్ధిని, ఈ యొక్క సంస్థని ఆమె స్వానుకూలంగా మార్చుకుని, తానుకు అనుకూలముగా మార్చుకుని, అన్ని ధర్మాలను అతిక్రమించి ఎవరెంత చెప్పినప్పటికీ కూడా వినిపించుకోకుండా తాను స్వతంత్ర ప్రతిపత్తి చేత ముందుకు వెళుతూ ఆ భవనం మీద మళ్ళీ తిరిగి ఇంకొక భవనాన్ని నిర్మాణం చేయాలని భక్తుల దగ్గర నుంచి, దాతల దగ్గర నుంచి అనేక విధాలుగా ఆమె అందరినీ కూడా వారి వైపు తిప్పుకొని అనేక విధాలుగా ఎక్కువ ఎక్కువ మొత్తంలో ఆమె చందాలను వసూలు చేసి ఆ చందాలు కూడా మన సంస్థాగతమైనటువంటి బ్యాంకులో లావాదేవీలు చూపించకుండా ఆర్థికమైనటువంటి నేరానికి పాల్పడుతున్నట్టుగా మాకు అనిపించి అనేక పర్యాలు ఖండించినప్పటికీ కూడా ఆమె ఏమాత్రం కూడా దాన్ని పెడచెవిన పెట్టి ఆమె వ్యవహారం ఆమెగానే చేసుకుంటూ పోతూ ఉంటే అది కాదని చెప్పేసి మేమందరం కూడా ఏకగ్రీవంగా దాన్ని బలపరుస్తూ అనేక విధాలుగా ఆమెకు చెప్తూ ఉన్నాం. అందులో ఈ యొక్క బిల్డింగ్ చూడండి, ఒక నిర్మాణం చూడండి ఎలా ఉందో, ఏ విధంగా ఉందో చూడండి. ఇవన్నీ కూడా పగుళ్ళిచ్చాయి, అన్నింటినీ కూడా మళ్ళీ రిపేర్ చేశాం. అయినప్పటికీ కూడా వారు ఇన్ని చెప్పినప్పటికీ కూడా వారు వినిపించుకోకుండా ఇన్ని ధర్మాలను వాళ్ళు అతిక్రమించేసేసి ముందుగా ఇవన్నీ కొట్టేసేసి మళ్ళీ ఇక్కడ గులక తీర్చేసి మళ్ళీ ఇవి పిల్లర్లు పెట్టేసేసి పైన బిల్డింగ్ వేయాలనే ఉద్దేశం చేత మేము మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు అయినటువంటి ఆ కమిషనర్ గారికి ఒక కాగితం ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈరోజు సబ్ కలెక్టర్ గారికి కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేయటం జరిగింది. కానీ ఇన్ని చెప్పినప్పటికీ కూడా ఆమె ఏకగ్రీవంగా తన యొక్క ఇష్టానుసారంగా, తన ఇష్టానుభాజ్యంగా ఆమె ఏకచక్రవర్తి అన్నట్టుగా ఆ విధంగా తను ముందుకు వెళ్ళిపోతున్నది. కానీ ఈ ఆర్థిక లావాదేవీలను కూడా ప్రజల యొక్క ముందు ఉంచాల్సిన అవసరం ఉంది. సంస్థ ప్రతి ఒక్క సంస్థకు కూడా ఒక కమిటీ ఉంది, ఆ కమిటీకి ఒక అధికారం ఉంది, అధికారపరంగా కొన్ని ధర్మాలు ఉన్నాయి, ఆ ధర్మాలు నిర్వర్తించాల్సిన అవసరం ఆ మాతాజీ గారికి కూడా ఉంది. కానీ అది చాలా నేరము, అది ఆర్థిక నేరము. కాబట్టి ఈ యొక్క ఆర్థిక నేరంతో పాటుగా ఆమె స్వతంత్రించి ఆమె ఇష్టానుసారంగా చేస్తున్నటువంటి ఈ యొక్క భవన నిర్మాణాన్ని పూర్తిగా ఆపివేయాలని, ఆ తర్వాత కొత్త కమిటీని ఏర్పాటు చేసుకోవాలని, ఈ మాతాజీ అందుకు అర్హురాలు కాదు అని చెప్పేసి మేమందరం కూడా ఏకగ్రీవంగా ఖండిస్తూ అనేక విధాలుగా అనేక రకాలుగా ఎన్ని రకాలు చెప్పినప్పటికీ కూడా ఆమె అర్థం చేసుకోకుండా ముందుకు పెడుతున్నందువలన దాన్ని నివారించడం కోసం ఈనాడు సబ్ కలెక్టర్ వారిని కూడా ఆశ్రయించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయంలో మాకు అన్ని విధాలా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క వినతి పత్రాన్ని మేము వారికి సమర్పించడం జరిగింది. హరి ఓం తత్సత్ ఓం శ్రీ గురుభ్యో నమః.